జగన్ సామాజిక భద్రత vs చంద్రబాబు అభివృద్ధి: ఆంధ్రప్రదేశ్లో రెండు దృక్పథాల పోరాటం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఊగిసలాడుతున్న చర్చకు కేంద్ర బిందువు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న సామాజిక సంక్షేమ పథకాలు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నడిపించిన అభివృద్ధి కార్యక్రమాల మధ్య పోలిక. రెండు విధానాలు రాష్ట్ర పురోగతిని వేర్వేరు కోణాల నుంచి లక్ష్యంగా చేసుకున్నాయి. దీనివల్లే వాటి మధ్య భిన్నమైన ప్రయోజితాలు, సవాళ్లు ఉన్నాయి. జగన్ సామాజిక భద్రత దృక్పథం: నవరత్నాలు, అమ్మ ఒడి, వైఎస్ఆర్ రైతు భరోసా వంటి పథకాల ద్వారా నేరుగా ప్రజల ఖాతాల్లో నగదు జమ చేయడం ద్వారా ఆర్థిక భద్రతను పెంచడం, గ్రామీణ డిమాండ్ను పెంచి ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించడం. విద్యా దీక్ష, అమ్మ ఒడి, వైఎస్ఆర్ నవోదయ పథకాలతో ప్రభుత్వ పాఠశాలల్లో నమోదులు పెంచడం, మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం ద్వారా విద్య ప్రమాణాలను పెంచడం. ఆరోగ్య హక్కు, ఆరోగ్యశ్రీ పథకం విస్తరణ ద్వారా ప్రజలకు నాణ్యమైన, అందుబాటులో వైద్య సేవలు అందించడం. చంద్రబాబు అభివృద్ధి దృక్పథం: పరిశ్రమల వసంతం, అమరావతి రాజధాని నిర్మాణం, పారిశ్రామిక కారిడార్ల ఏర్పాటు, పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా రాష్ట్ర ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడం. మౌలిక వెలుగు, రహదారులు, నీటిపారుదల, విద్యుత్తు వంటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు వెచ్చించడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధిని సమపాతుల్యం చేయడం. IT Kranti, Visakhapatnam, Hyderabad లాంటి నగరాలను IT హబ్లుగా తీర్చిదిద్దడం ద్వారా యువతకు ఉద్యోగావకాశాలు కల్పించడం.